అందరికీ నమస్కారం అండి. నేను మాజీ మంత్రి నారాయణ గారి కూతురునండి. మా నాన్నగారు 2014 నుంచి 2019 వరకు మినిస్టర్గా చేశారండి. నారాయణ గారు ఎంతో అభివృద్ధి చేశారు. మా నాన్నగారు పుట్టి పెరిగింది ఒక గుడిసెలో. సో ఇప్పుడు ఎవరైతే గుడిసెలో నివసిస్తున్నారో ప్రతి ఒక్కరూ ఎలా ఉంటారు, ఏ కష్టాలు పడుతున్నారో చాలా క్లియర్గా తెలుసు. నేను డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ మా నాన్నగారికి సపోర్ట్ చేస్తున్నప్పుడు ప్రజల కష్టాలు తెలుసుకుంటున్నానండి. ఆ కష్టాల్లో పేద ప్రజలు ఒకటి చెప్తున్నారు, మురిక్కాలో నుంచి డైరెక్ట్గా వాటర్ గుడిసెలోకి వచ్చేస్తుంది, నివసించడానికి చాలా కష్టంగా ఉందని. అది నిజమండి. మా నాన్నగారు కూడా ఇలాగే ఉన్నారు చిన్నప్పుడు. సో ఖచ్చితంగా నారాయణ గారికి కష్టాలు తెలుసు. నారాయణ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు under ground drainage system start చేశారు. అది 90% కంప్లీట్ అయిందండి. మా నాన్నగారు మళ్ళీ మినిస్టర్గా వస్తే, ఎమ్మెల్యేగా వస్తే నారాయణ గారు ఫస్ట్ చేసే ఒకటి under ground drainage system complete చేయడం. ఎందుకంటే నెల్లూరులో చాలా అంటే చాలా దోమలు ఉన్నాయండి. ఆ దోమల్ని అరికట్టాలంటే ఖచ్చితంగా under ground drainage system establish చేసి మురికి నీళ్ళు అక్కడికి వెళ్ళిపోతే దోమల ఫ్రీ సిటీగా డెవలప్ అవుతుంది.